మీ లీడర్స్ ఏమన్నా ఉంటే, సేవ చేసే వాళ్ళు ఉంటే పేర్లు ఇవ్వండి. రేపు ఇరవై మూడో తారీఖు నాడు చిన్నపిల్లకాయలకి బీజాక్షరాలు రాస్తాం. ఆ రోజు సేవ చేసేందుకు కావాలా, అదొకటి. కాత్యాయని వ్రతం చేస్తాం మళ్ళీ ఇంకోసారి. మనం మొన్న చేసాం కదా, అదే ఈసారి చేస్తున్నాం. రెండు రెండు వందల పదహారు మంది కూర్చోబెడితే వెయ్యి మందికి అయింది కళ్యాణాలు. ఆ కూర్చున్న వాళ్ళకి సంవత్సరం లోపల వెయ్యి మంది అయిపోయింది. వంద మందికి వంద మందికి అయింది. రెండు వందల పదహారు మంది పదహారు నుంచి ఉంటే వంద మందికి అయింది. ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా దాన్ని అదొకటి చేస్తున్నాం. దాని తర్వాత ఇది సువాసిని పూజ ఉంటుంది. ఈ లోపల మీరంతా మీకు మీ ఐడి కార్డులు అన్నీ నాకు రావాలి. మీ లీడర్స్ కార్డు ఇచ్చేస్తే నాకు ఇస్తారు. ఆ లీడర్స్ నాకు ఇస్తే ఎంతమంది ఉన్నారు కౌంటింగ్ ఫస్ట్
స్వామి, మాకందరికి ఐడి ఐడి కార్డులు ఉన్నాయి. లేని వాళ్ళు ఏమంటే మేము అవి తీసుకోవాలన్నా.
పేర్లు ఫోన్ నెంబరు నమోదు చేసుకొని రేపేయటం వాళ్ళు ఐడి కార్డు కంపల్సరీ ఉండాలి రేపేయటం వాళ్ళకి. ముందు అది ముఖ్యం. మీ అడ్రస్ ఫోన్ నెంబరు రా రాయించండి, మీ లీడర్ కార్డు రాయించుకోండి. ఆ రోజు వచ్చి ఓన్లీ రాని ఆ రోజు వస్తే బందోబస్తుగా ఉంటుంది. ఆ రోజు వెయ్యి మంది కాబట్టి ఫుల్ బందోబస్తు పెడతాను. ఎవరంటే వాళ్ళు లోపలికి వచ్చి చీరలు తీసుకోవడం చేసుకోవడం కూర్చోకూడదు. ఎవరంటే వాళ్ళు ఇస్తాను అందరూ ఊరు మొత్తం బయట పడతారు. అందుకని ఐడి కార్డు సిస్టమ్, ఐడి card ఉన్న వాళ్ళకి లోపలికి అలో చేస్తాం. సెక్యూరిటీ గార్డ్స్ పెడతా బయట. అందువల్ల అందరూ వచ్చి ఐడి కార్డు తీసుకొని రావాలి, తీసుకొని చూసుకోవాలని కోరుతున్నాం. అది ఫస్ట్ మంత్ ఫస్ట్.
సహస్రం కథితం తే ఘటోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా తీర్థిదాయకం.
స్తోత్ర శోభిత కందర కనకాందర కేయూర భుజాన్విత కైవేయ చింతాకాలోల ముక్తాఫలాన్విత మణిపరిఫణస్తని నాభ్యాలవాల రోమాలి లతా లక్ష రోమాలతాధార సమున్నేయ మధ్యమ సంవార కౌసంబ వస్త్రవాసనకటి రత్నకింకిణి కారమ్య రసనాదామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరు.